రాష్ట్రంలో మెడికల్ కాలేజీల నిర్మాణంపై వైసీపీ అసత్యాలు ప్రచారం చేస్తుందన్నారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వినుషారెడ్డి. పీపీపీ ద్వారా రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నట్లుగా తెలియజేశారు. కానీ వైసీపీ నాయకులు మాత్రం దీనిపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. పీపీపీ మోడల్గా ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఎన్నో పనులు జరుగుతున్నాయని వినుషారెడ్డి తెలియజేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలకు ముఖ్యంగా ఆరోగ్యము, మౌలిక వసతులు, విద్య ఇటువంటి విషయాలలో ఎంతో అభివృద్ధి సాధించాలి, మేలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుంది. అందుకు తగినంగానే ఇప్పుడు మెడికల్ కాలేజీలను కూడా అభివృద్ధి చేయాలని సంకల్పించింది. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో అది ఒకటే లక్ష్యంతో ముందుకు వెళ్తుంది. ప్రజలకు అవసరమైన విషయాలను కాకుండా కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా తప్పుడు ప్రచారం చేయాలి, కూటమి ప్రతి ప్రభుత్వాన్ని ఏ విధంగా అప్రతిష్ట పాలు చేయాలి అని ఒకే ఒక సంకల్పంతో ముందుకు వెళ్తుంది. అందుకనే వాళ్ళు ఈరోజు చేపట్టిన కార్యక్రమం ఏంటంటే మెడికల్ కాలేజీలు పీపీపీ విధానం. ఇది చాలా పెద్ద తప్పు, ఇది ప్రజలకు విద్వేషం, ద్రోహం చేస్తున్నట్టు ఒక అసత్య ప్రచారం లేవనెడుతుంది. అసలు వాస్తవాలు ఏంటో మనం ముందు కొన్ని తెలుసుకుందాం. పీపీపీ విధానం అంటే ఏంటి? పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు. ముందు వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే పీపీపీ అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ మోడల్. భారతదేశంలో చాలా పనులు, మీకు నేషనల్ హైవేస్ కావచ్చు, మీకు చూస్తే ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్ కావచ్చు, మీరు ఏది తీసుకున్నా సరే ఈ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ మోడల్లో జరుగుతున్నాయి. ఇప్పుడు మన ప్రభుత్వం చేపట్టింది కూడా అదే. ఇప్పుడు ఈ కొత్త పదిహేను మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభు మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఆస్తులు, ఆ స్థలాలు అవన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉంటాయి. మరి ప్రైవేటు ఏం చేస్తుంది? కొన్ని సంవత్సరాల పాటు, అంటే ముప్పై మూడు సంవత్సరాలు, దాని తర్వాత అవసరమైతే ఇంకొన్ని సంవత్సరాలు ఈ మెడికల్ కాలేజీలను నిర్మించడం, చాలా త్వరితగతిన నిర్మించడం, వాటిలో అవసరమైన సదుపాయాలను ఏర్పాటు చేయడం, వాటిని నిర్వహించడం, వీటిని త్వరగా చేసేసి కానీ ముప్పై మూడేళ్ల తర్వాత ఇవన్నీ ప్రభుత్వం ఆధ్వర్యం ఆధ్వర్యంలోకి వచ్చేస్తాయి. మరి దీంట్లో అసలు ప్రైవేటైజేషన్ అనే మాటే ఎక్కడ ఉంది? ఇంకా రెండవ విషయం, ఇప్పుడు పీపీపీ మోడల్ను అభివృద్ధి చేస్తే అసలు మెడికల్ కాలేజీల్లో సీట్లన్నీ గవర్నమెంట్ కోటా నుంచి వెళ్ళిపోతాయి, లేదు ఒక్కొక్క సీటు కోటి రూపాయలకు పైగా అమ్ముతారు. పచ్చి అబద్ధం, అసత్యం. ఇప్పుడు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో దగ్గర దగ్గర నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు వస్తాయి. దాని తర్వాత మనకు కొద్ది రోజులకు పీజీ సీట్లు కూడా వస్తాయి. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతానికి పైగా గవర్నమెంట్ కన్వీనర్ కోటాలో ఉంటాయి. దీనికి అన్ని రకాల రిజర్వేషన్స్ వర్తిస్తాయి. వీటిని రేటు కూడా గవర్నమెంట్కి సంబంధించిన A P H R E C, Andhra Pradesh high higher education commission ఉంటుంది, అది ఫిక్స్ చేస్తుంది. ఇంత ప్రభుత్వం రేట్లు ఫిక్స్ చేస్తే ఆ రేట్లకు ఇవ్వాలి అని. ఈ కోటి రూపాయలకు ఎంబీబీఎస్ సీటు అమ్ముతారనేది ఖచ్చితంగా అవాస్తవం. మూడవది, అసలు పేదలకి వీటి ద్వారా ఉపయోగం ఉండదు అని. ఎందుకు ఉపయోగం ఉండదు?
మీ జిల్లాలో మీ అసెంబ్లీలో ఒక కొత్త మెడికల్ కాలేజ్ వచ్చిందంటే ఆ ఓపీ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి ఉచితం, ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్, మందులు కూడా ఉచితంగా ఇవ్వాలి. ఇంకొకటి డెబ్బై శాతం ఇన్పేషెంట్లు ఉచితంగా పేద ప్రజలకు ఇవ్వాలి. ఇదే కాకుండా ఆరోగ్యశ్రీ స్కీమ్ కావచ్చు, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ఈ కార్డుల ద్వారా కూడా మనకు వైద్య సదుపాయం అందుతుంది. మరి ఇది కూడా అసత్యమే కదా. అండ్ ఇప్పుడు నిజాలు వాస్తవాలు కొన్ని మనం మాట్లాడుకుందాం. గత ప్రభుత్వంలో మనకు పదిహేడు మెడికల్ కాలేజీలకి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఐదు వందల కోట్ల పైగా ఖర్చు అవుతుంది అన్నారు. కానీ వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు? ఖర్చు పెట్టింది కేవలం పదిహేను వందల కోట్లు, సుమారు సుమారు పద్దెనిమిది శాతం ఖర్చు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇప్పటికే ఏడు వందల కోట్లకు పైగా బాకి బాధ బకాయిలు చెల్లించేసి, మీకు ఒక విషయం తెలుసో తెలీదో, పదకొండు మెడికల్ కాలేజీలు మొత్తం నిర్మాణ దశలో ఆగిపోయాయి. వాటన్నిటినీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తుంది. ఇది పీపీపీ మోడల్ అంటే. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ప్రజలకు త్వరగా ఈ మెడికల్ కాలేజీలను కన్స్ట్రక్షన్ నిర్మాణం చేయాలి, అందులో సదుపాయాలు ఏర్పాటు చేయాలి, అవి త్వరగా మనకు అందుబాటులోకి రావాలి. ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసింది? ఈ పదకొండు చోట్ల అసలు కన్స్ట్రక్షన్ అన్ని నిర్మాణాలన్నీ ఆగిపోయినాయి, ఎక్కడో అక్కడక్కడ చేసింది. కొన్ని గోడలు, కొన్ని కట్టడాలు మాత్రం కట్టారు. కానీ మెడికల్ కాలేజ్ అంటే కేవలం ఇది గోడలో స్థలాలో కాదు కదా, మనకు అక్కడ డాక్టర్లు ఉండాలి, అక్కడ సదుపాయాలు ఉండాలి, మనకు ల్యాబ్ టెస్ట్లు అవసరమైతే ఎక్విప్మెంట్ ఉండాలి. ఇదే కాకుండా మనకు అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఒక క్యాత్ ల్యాబ్ కావచ్చు, ఇవన్నీ కూడా డెవలప్ చేయాలి. ఏదో గోడలు కట్టేసి కొన్ని భవనాలు కట్టేసి మెడికల్ కాలేజ్ అంటే తప్పు. ఇప్పుడు నేను వైఎస్ఆర్సీపీ ఆ నేతల్ని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. మీరు పీపీపీ మోడల్ని వ్యతిరేకిస్తున్నారు కదా వైఎస్ఆర్సీపీ నేతలందరూ. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీరు పూర్తిగా పీపీపీ మోడల్ని వ్యతిరేకించే వాళ్ళైతే ఇప్పుడు ఆరోగ్యశ్రీ స్కీమ్ ఏదైతే ఉందో అది కూడా పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్పే. దాని ద్వారా పేద ప్రజలు అవసరమైనప్పుడు ఈ కార్డు ద్వారా ప్రైవేట్ హాస్పిటల్లో ఉచితంగా మంచి వైద్యం చేయించుకుంటున్నారుగా, మీరు దాన్ని కూడా వ్యతిరేకిస్తారా? ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్, దీని ద్వారా కూడా పేద ప్రజలు ప్రైవేటుకు సంబంధించిన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, విద్యాలయాల్లో చదువుకుంటున్నారు, దాన్ని కూడా వ్యతిరేకిస్తారా? మరి మీరు సమాధానం చెప్పాలి.